హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనము కొన్ని టాపిక్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా కేవైసీ పర్పస్ మీద మనం మాట్లాడదాం. అలాగే ఒక బిజినెస్ స్ట్రాటజీస్ గురించి కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ఒక విజన్ అంటే ఏంటి, అలాగే మనం ఏం పర్పస్ మీద మనం ప్రజెంట్ ఉన్నాము, సో మనం చేస్తున్న పర్పస్ ఏంటి అనే దాని గురించి కూడా ఒక స్పష్టత అనేది మనం తెలుసుకుందాం పూర్తిగా. అలాగే చాలా మెంబర్స్ నాకు ఎస్టర్డే కొందరు, అంటే బిఫోర్ ఎస్టర్డే కూడా అడిగారనమాట. బట్ అంత ఇంటరాక్ట్ అవ్వలేదు ఆ కాన్సెప్ట్లో. చాలా వరకు కొందరు మెసేజ్ చేశారు, సార్ ఇంటర్లింక్ గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా సార్, ఇంటర్లింక్లో ఇది నా రిఫరల్ కోడ్ సార్, ఇంటర్లింక్లో జాయిన్ అవ్వండి మంచిగా ఉంటుంది క్రిప్టో కమ్యూనిటీ సార్ అని చెప్పేసి అడిగి అన్నారు. నేను వాళ్ళకు సమాధానం చెప్పాను అనమాట, లేదంటే నేను చాలా మంత్స్ అయింది నేను ఇంటర్లింక్లో ఆల్రెడీ నేను జాయిన్ అయ్యాను, నేను డైలీ కాయిన్స్ కూడా నేను క్లెయిమ్ చేస్తూ ఉంటానండి అని చెప్పాను. అలాగే పై కాయిన్ గురించి కూడా చాలా మెంబర్స్ చెప్పారు. బట్ పై కాయిన్లో కూడా నేను ఇంతకుముందే ఎప్పుడో జాయిన్ అయిపోయాను దాంట్లో కూడా. బట్ ఏంటి అని అంటే మనం ఎప్పుడు అది వీడియోస్ అనేది మనం పెట్టలేదు మన ఛానల్లో. ఎస్టర్డే కొందరు అడిగారు అనమాట, ఒక సిక్స్ మెంబర్స్ వరకు అడిగారు, సార్ మీరు ఇప్పుడు ఇంటర్లింక్ పై కాయిన్ చూడ చేస్తూ ఉన్నప్పుడు దాని నుంచి ఏమైనా అప్డేట్స్ వస్తే మన ఛానల్లో పెట్టండి, పది మందికి తెలుస్తుంది కదా అని చెప్పేసి అన్నారు. I will try to I will try అని చెప్పేసి ఒక మాట చెప్పానండి, అంతే. చూద్దాం. అంటే ఇంకెవరైనా ఇంటర్లింక్ గురించి మీకు ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే, సో పైకాయిన్ గురించి కూడా మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మీరు ఒకసారి కామెంట్లో కావచ్చు, లేదా మీరు నార్మల్గా మన కమ్యూనిటీ గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్ నుంచి కూడా మీరు మెసేజ్ చేసినా కూడా నేను స్పందిస్తాను. మీ రేషియోని బేస్ చేసుకొని నేను ఆ వీడియో చేయాలా లేదా అనేది కూడా నేను తెలుసుకుంటానండి. దాన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ అనేది నేను చేయాలా లేదా అనేది డిసైడ్ డిసైడ్ అవుతాను. ఓకేనా? సో ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇక్కడ కనిపిస్తున్న Disclaimer ప్రతి ఒక్కరు కూడా పాటించండి. అలాగే మీరు ఇంకా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. డన్ డన్ అండి. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా కేవైసీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎస్టర్డే వరకు చాలా మెంబర్స్వి నైంటీ పర్సెంట్ కేవైసీలు అందరివి కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా అక్కడక్కడక్కడక్కడ ఒక టెన్ పర్సెంట్ ఉందన్నమాట. ఈ టెన్ పర్సెంట్ కేవైసీ ప్రాసెస్లో వచ్చేసి ఏం జరుగుతుందనంటే ఇంకా కొందరివి కేవైసీలు అనేది కావట్లేదు. బట్ వాళ్ళు అన్ని విధాలుగా ట్రై చేస్తూ ఉన్నారు, ట్యాబ్స్ అన్నీ క్లోజ్ చేస్తూ ఉన్నారు, క్రోమ్లో కానీ డైరెక్ట్గా వెళ్ళి ఏదైనా అప్డేట్ లేకపోతే అప్డేట్ చేస్తూ ఉన్నారు, అన్ని విధాలుగా ట్రై చేస్తూ ఉన్నారు. బట్ ఇంకా స్టిల్ వాళ్ళకు కేవైసీ అవ్వట్లేదు అని అంటే అది కంపెనీ సైడ్ నుంచి ప్రాబ్లం ఉంటుందండి. ఓకే, ఇంకా స్టిల్ వాళ్ళకి కేవైసీ అవ్వట్లేదంటే కంపెనీ సైడ్ నుంచి మాత్రమే ప్రాబ్లం అది. ఎవరు కూడా ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మొన్నటి వరకు దాదాపుగా ఒక ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కేవైసీలు అవ్వలేదు. బట్ కొంచెం ఒక టూ త్రీ డేస్ వెయిట్ చేయండి అవుతుందని చెప్పాము, అలానే జరిగిందండి. ఓకేనా? సో ఇప్పుడు కూడా కొత్తగా మెయిల్స్ అనేది వస్తూ ఉన్నాయి చాలా మెంబర్స్కి. స్పామ్లో కూడా మెయిల్స్ వస్తూ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ కంప్లీట్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది. ఈ కంప్లీట్ వెరిఫికేషన్ కేవైసీ మీద క్లిక్ చేసి మీరు కేవైసీ అనేది ట్రై చేయండి. అండ్ స్టార్ట్ వెరిఫికేషన్ అని వచ్చిన పర్సన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తుంది ఏంటంటే ఆధార్ కార్డ్ ఇవ్వకండి. మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్, పాస్పోర్ట్ ఉంటే కంపల్సరీగా అదే ఇచ్చే చేయండి. This is my personal suggestion. Okay, so Aadhaar card ఇవ్వకుండా డ్రైవింగ్ లైసెన్స్, పాస్పోర్ట్ ఇచ్చే చేయండి. ఒకవేళ రెండు ఆప్షన్స్ మీ దగ్గర లేవు అని అంటే అప్పుడు ఆధార్ కార్డుతోనే ట్రై చేయండి, అవుతుందండి. Okay, so max to max ఒకవేళ వేరే మొబైల్లో చేయడానికి కూడా ట్రై చేయండి, కొందరు అవ్వలేని స్టేజ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో. ఓకేనండి. సో ఇది కేవైసీ అయితే ఈజీగా అయిపోతుంది, ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. Okay, so first of all అండి, మెయిన్ థింగ్, ఇప్పుడు చాలా వరకు ఒక విజన్ లేకుండా కొందరు ఉంటారనమాట. ఓకే, ఒక కంపెనీ ఒక ఒక కంపెనీ స్టార్టప్ ఏదైనా చేస్తూ ఉంది అని అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ కంపెనీకి ఒక విజన్ ఉంటుంది. ఓకే, ఆ విజన్తో పాటు పర్పస్ కూడా ఉంటుందన్నమాట. అంటే ఏ పర్పస్ మీద మనం చేస్తూ ఉన్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు మన కంపెనీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఇప్పుడు ఒక లీడర్ ముందుకు వెళ్ళి ఒక క్లియర్ ఫ్యూచర్ని మన ముందు పెట్టడం మన సీఈఓ ఎగ్జాక్ట్గా అదే చేస్తున్నారని అర్థం అండి. ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు సీఈఓ మన యాష్ గారు ఏదైతే ఎవరైతే ఉన్నారో ఆయన ముందుండి ఓకే ఒక విజన్ని ముందు పెట్టి ఓకే ఫ్యూచర్ని మనం ముందు పెట్టడం అనమాట. అంటే ఫ్యూచర్ ఏంటనేది మనకు ముందుండి అన్ని క్లియర్గా చూపిస్తూ ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మన ఫ్యూచర్ ఏంటి, ఎలా ఉంటుంది, బిజినెస్ ఎక్కడికి వెళ్తుంది, వాల్యూ ఏంటి, గోల్స్ ఏంటి, ఇవన్నీ కొంచెం మనకు చెప్తున్నట్టు అనమాట. ఇది ఏంటిదంటే ఒక విజన్. ఒక విజన్లో కంపల్సరీగా ఇది ఉంటుంది. మన ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఎలా ఉండబోతుంది, అలాగే బిజినెస్ ఎక్కడికి అంటే ఎంతవరకు మనం బిజినెస్ని తీసుకెళ్ళగలుగుతాం, వాల్యూ, దాని వాల్యూ ఏంటి, గోల్ ఏంటి, ఇది కంపల్సరీగా ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్కి ఉండాల్సిన విజన్ అనమాట. ఓకే, ఇంకోటి పర్పస్. ఈ పర్పస్ ఏంటి అని అంటే మనం ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూస్తున్న కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో చూడండి, ప్రజెంట్ మన victory with ash community ఏదైతే ఉంటుందో, వర్క్ కావచ్చు, అలాగే గ్లోబల్ సపోర్ట్ కావచ్చు, టీం వర్క్ కావచ్చు, అన్నీ దీనిలో ఉంటాయన్నమాట. అంటే మన కమ్యూనిటీలో చూడండి పర్పస్ ఏంటి అనే దాని గురించి కూడా మనకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన కమ్యూనిటీలో చాలామంది డైలీ కనెక్ట్ అవుతున్నారు ఒకరికొకరు అనమాట. ఛాలెంజెస్ ఓవర్కమ్ చేయడానికి ఇద్దరినిద్దరు హెల్ప్ చేసుకుంటున్నారండి. అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడానికి కూడా ట్రై చేస్తూ ఉన్నారు. ఒక కలెక్టివ్గా గోల్ కోసం వర్క్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న కమ్యూనిటీ మొత్తం అంతా ఒకటే విజన్లో ఒక పర్పస్ ఏంటంటే గోల్ కోసం మనం వర్క్ చేస్తున్నాం. ఇంకోటి ట్రస్ట్ బిల్డ్ చేస్తూ ఉన్నారు. ఎవరికైనా ట్రస్ట్ లేకపోతే కూడా ఇదిరా బాబు సిచ్యువేషన్ అని చెప్పేసి ఒక ట్రస్ట్ అనేది ఇస్తూ ఉన్నారు. ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఓకే, సో యాష్ విజన్ని ఇచ్చారు, కానీ అది వర్కౌట్ అవ్వడం మన పర్పస్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఓకేనా? ఒక విజన్ ఇచ్చాడు, ఆ విజన్లో మనం వెళ్ళాలి అంటే మనం మీద డిపెండ్ అయి ఉంటుంది అదంతా. ఓకేనా? సో మనం ఇప్పుడు యాక్ట్ చేస్తున్నట్టు అనమాట. ఒక పర్పస్ అనేది మనం చే ఒక పర్పస్లో మనం వర్క్ చేస్తున్నట్టు అనమాట. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, విజన్ అంటే మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఇంకొకటి చెప్పాలంటే ఒక క్లియర్ పిక్చర్ ఆఫ్ ఫ్యూచర్. అంటే ఇప్పుడు యాష్ మన కోసం అది ఆల్రెడీ ఇచ్చారు. అంటే ఎలా అంటే ఒక ట్రస్ట్ అనమాట, ఒక నమ్మకం లాగా ఇచ్చారనమాట అంతే. బట్ డబ్బు విషయంలో చూసుకున్నట్లయితే ఇంకేం అప్డేట్స్ లేవు, ఎటువంటిది దాని గురించి మాత్రం చెప్పట్లేదు. కానీ కానీ ఫ్యూచర్ ఇలా ఉంటుంది, విజన్ ఇలా ఇలా ఉంటుంది, మన కంపెనీ స్టైల్ ఇలా ఉంటుంది ఫ్యూచర్లో అని మాత్రం చెప్పగలుగుతున్నారు. సో మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వాల్యూ ఇంపార్టెంట్ చేయాలి, ఇవన్నిటి పరంగా కూడా మనం ఒక విజన్ అనేది ఒక క్లారిటీగా తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? విజన్ క్లారిటీ ఇచ్చిందో చూడండి, ఇప్పుడు మన కమ్యూనిటీ ఇప్పుడు అందరూ అదే డైరెక్షన్లో నడుస్తున్నారు అనమాట. ఇప్పుడు వాళ్ళ కంపెనీకి విజన్ క్లారిటీ ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు మన దాంట్లో victory విత్ యాష్లో నాలుగు లక్షల మంది కమ్యూనిటీలు జాయిన్ అయ్యారు. కమ్యూనిటీలో ఒక విజన్ లేని కంపెనీలో మనం ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వాలంటే అవ్వలేమన్నమాట. సో ప్రతి ఒక్క బిజినెస్కి విజన్ ఇంపార్టెంట్. ఓకే, ఇంకా మెయిన్ థింగ్ పర్పస్ అంటే ఎందుకు, ఏ పర్పస్ ఏంటి? ఇప్పుడు విజన్ డెస్టినేషన్ చూడండి ఎలా ఉంటుందంటే purpose is why we are walking toward the decisions అని చెప్పేసి ఉంటుందండి. ఖచ్చితంగా డెస్టినేషన్ గురించి మాట్లాడుకోవచ్చు మనం. సో ఇప్పుడు ఇప్పుడు టైం ఫ్రీడమ్ వస్తుంది, అలాగే మనీ ఫ్రీడమ్ ఉంటుంది, ఫ్యామిలీ సెక్యూరిటీ ఉంటుంది, బెటర్ లైఫ్ స్టైల్ ఉంటుంది అనమాట. ఎందుకు, ఏ పర్పస్ మీద మనం చేస్తున్నామంటే ఈ నాలుగు ఆప్షన్స్ మనం చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్, టైం ఫ్రీడమ్ కోసం మనం చేస్తూ ఉన్నాం, మనీ ఫ్రీడమ్ వస్తుందని మనం చేస్తూ ఉన్నాం, ఫ్యామిలీ సెక్యూరిటీగా ఉంటుందని మనం చేస్తూ ఉన్నాం, బెటర్ లైఫ్ స్టైల్ ఇస్తుందని మనం చేస్తూ ఉన్నామండి ప్రజెంట్. సో ప్రతి ఒక్కడికి గోల్ వేరండి నిజంగంటే. కానీ సిస్టమ్ ఒక ప్లాట్ఫామ్ ఇస్తుంది చూడండి, ఆ ప్లాట్ఫామ్ని ఎందుకు వాడాలి అని అంటే మన పర్సనల్ గోల్స్ గోల్స్ కోసం మాత్రమే వాడాలండి. ఇప్పుడు విజన్, ఇప్పుడు ప్రతి ఒక్కరి పర్సనల్ గోల్స్ వేరువేరుగా ఉంటాయి. ఇప్పుడు నీ పర్సనల్ గోల్ వేరే ఉంటుంది. ఓకే, నీ దగ్గర డబ్బు ఉంటే నీ గోల్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి, నీ గోల్స్ నువ్వు నీ ఇంప్లిమెంట్ చేసుకుంటావు. ఇప్పుడు నా దగ్గర మనీ ఉందనుకోండి, నా గోల్స్ అన్ని వేరే ఉంటాయి, నేను ఇంప్లిమెంట్ చేసుకుంటా. కానీ వెళ్తున్న ప్లాట్ఫామ్ విజన్ మాత్రం ఒకటే అండి.
ఓకేనా? So main thing at the same time ఇప్పుడు కంపెనీకి ఒక గోల్ ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక పర్సనల్ గోల్ ఉంటుంది. ఇద్దరు ఒకటే డైరెక్షన్లో నడిస్తే ఒక త్రీ థింగ్స్ జరుగుతాయి. ఒకటి, కంపెనీ విన్ అవుతుందండి. అట్ the same time మనం కూడా విన్ అవుతాం. అలాగే మనతో పాటు ఉన్న కమ్యూనిటీ కూడా విన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే అందరూ ఒకటే విజన్లో వెళ్ళే టై వెళ్ళే టైంలో ఒక బిజినెస్లో ఎక్కడైనా కూడా చూసుకోండి. సో ఆ బిజినెస్లో కమ్యూనిటీ విన్ అవుతుంది. కంపెనీ విన్ అయిందంటే మనం విన్ అవుతాము, కమ్యూనిటీ కూడా విన్ అవుతుంది అనమాట. ఓకే, ఆ బిజినెస్ పర్ఫెక్ట్ విజన్ ఉంటే ఖచ్చితంగా ఈ మూడు గ్యారంటీగా జరుగుతాయి. ఆ business vision పర్ఫెక్ట్గా లేకపోతే ఈ మూడు జరగదండి. ఓకే, అలాగే ఈ లీడర్షిప్ స్కిల్స్ గ్రోత్ ఏంటి అని అంటే, ఇప్పుడు మన సిస్టంలో చూసుకున్నట్లయితే చాలామంది న్యూ స్కిల్స్ నేర్చుకుంటున్నారు. ఇప్పుడు చాలా మెంబర్స్కి తెలియదండి సిస్టమ్ అంటే ఏంటి, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ పరంగా కూడా టూల్స్ పరంగా కూడా కొన్ని నాలెడ్జ్ లేదనమాట. ఇప్పుడు ఇంటర్లింక్ ఉంది. ఇంటర్లింక్ గురించి చూస్తున్నట్లయితే ఇది ఒక పెద్ద క్రిప్టో ఎక్స్చేంజ్ అనమాట. అంటే ఎక్స్చేంజ్ ఇంకా ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వలేదు. ఓకే, బట్ క్రిప్టో వైపు అనమాట. కంప్లీట్గా మనకు ఇప్పుడు బిట్ కాయిన్ కావచ్చు, ఇథీరియం కావచ్చు, ఏ విధంగా ఉంటుందో ఆ స్టైల్లో ఆ మాడ్యూల్లో తీసుకొచ్చే ఒక హ్యూమన్కి సంబంధించిన కేటగిరీలో వస్తున్న కాయిన్ అనమాట అది. ఓకే, ఇప్పుడు చూస్తున్నట్టయితే పైకాయిన్ ఉంది. పైకాయిన్ ఒకప్పుడు చాలా మెంబర్స్ క్లైమ్ చేస్తూ వచ్చారనమాట. కానీ ఎవ ఎవరో నార్మల్గా క్లైమ్ చేస్తూ ఉంటారనమాట అప్పుడప్పుడు. పైకాయిన్లో కూడా ఇప్పుడు కూడా క్లైమింగ్ ఆప్షన్ ఉందండి ఇంకా. ఓకే, బూస్ట్ ఇస్తూ ఉన్నారు, క్లైమ్ ఆప్షన్ ఉంది, చేస్తూ ఉన్నారు. సో పాస్ట్లో ప్రీవియస్గా నేను చెప్తా ఉన్నప్పుడు కూడా ఎవరు అంతగా బిలీవ్ చేయలేదు. కానీ ఎప్పుడైతే అది క్రిప్టో ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయిపోయి ఫస్ట్ స్టార్టింగ్లో టూ డాలర్కి వెళ్ళింది అన్నది. యాక్చువల్గా టూ డాలర్కి వెళ్ళింది నిజంగంటే. ఒక్క పై కాయిన్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన మొదటి రోజే two dollar two and half dollar కూడా పోయింది. ఇంకా ఎక్కువనే పోయి ఉంటుందండి మ్యాక్స్ టు మ్యాక్స్. కానీ రాను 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 ఇప్పుడు డాలర్ ప్రైస్ అంతా తగ్గిపోయింది. ఆ క్రిప్టో ఒక్క డాలర్ ప్రైస్ మొత్తం అంతా తగ్గిపోయింది. ఎందుకంటే చాలామంది దగ్గర ఈ యొక్క పై కాయిన్ ఏదైతే ఉన్నాయో అవన్నీ సెల్ చేసేసారనమాట. కమ్యూనిటీ దగ్గర ఎప్పుడైతే హోల్డ్ ఉంటుందో ఆ కాయిన్ వాల్యూ ఇలా ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఆ కాయిన్ వాల్యూ టాప్లోకి వెళ్తుంది. కమ్యూనిటీ దగ్గర ఉన్న కాయిన్స్ ఎప్పుడైతే మనము సెల్ చేస్తామో హండ్రెడ్ పర్సెంట్ ఆ స్టాక్ వాల్యూ కావచ్చు, ఆ కాయిన్ వాల్యూ కావచ్చు డౌన్ఫాల్ అవుతుంది. Okay, so max to max ఆ టైంలో కమ్యూనిటీకి కూడా చాలా వరకు పైకి పై వాళ్ళు పై మేనేజ్మెంట్ నుంచి కూడా కొన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి, ఎవరు సెల్ చేయకండి, సో మన పై కమ్యూనిటీ ఇంకా బెటర్ దెన్గా ఉంటుంది, సో బిట్ కాయిన్ని హిట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, సో ఎవరు కూడా చేయకండి, సెల్ చేయకండి అని చెప్పి కూడా మేనేజ్మెంట్ కూడా చాలా వరకు ఇచ్చారు నోటిఫికేషన్స్. బట్ ఆ టైంలో వినలేదు, చాలామంది చేశారనమాట.
సో చాలా మెంబర్స్ ఇప్పుడు అమ్మారు, చాలా కాయిన్స్ వచ్చాయి. కొందరు కొందరి దగ్గర కొన్ని వేలు లక్షల్లో కూడా ఉన్నాయి కాయిన్స్, పై కాయిన్స్. లాభాలు కూడా పొందారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు పది లక్షలు, పన్నెండు లక్షలు, ఒక ఐదారు లక్షల దాకా కూడా తీసుకున్న వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారండి, అలా సెల్ చేసుకొని కూడా. ఓకే, సో కొన్ని కొన్ని మనం నేర్చుకుంటాం. ఇవన్నీ మనం ఏంట్రా బాబు అని అనుకుంటాం, కానీ నిజం చెప్తున్నాను, ఒక ఆన్లైన్ సిస్టంలో చాలా డబ్బు ఉంటుందండి. బట్ మనం కరెక్ట్ వేలో కరెక్ట్ ప్లాట్ఫామ్ని చూస్ చేసుకొని మనం వెళ్ళామంటే వస్తుంది ఆ ఇన్కమ్ అనేది. ఓకేనా? సో మనం స్కిల్స్ అనేది నేర్చుకుంటూ ఉంటాం. ఏది కూడా ఏది కూడా వేస్ట్ అవ్వదండి. ఈ victory with యాష్లో కూడా మనం కొన్ని స్కిల్స్ నేర్చుకుంటాం అనమాట, అంతే. చాలామంది లీడర్షిప్ రోల్స్ తీసుకుంటారండి. ఇప్పుడు కొందరు లీడర్స్ ఉంటారు, కొందరు లీడర్షిప్ రోల్స్ తీసుకుంటారు. ప్రీవియస్గా వాళ్ళకి ఏం తెలియదు, కానీ లీడర్షిప్ అనేది ఒక గుడ్ థింగ్ అంటది. ఓకే, చాలామంది వేరే వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక స్కిల్సే కదా. స్కిల్ లేనప్పుడు వేరే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వలేరు కదండి. సో కలెక్టివ్గా గ్రోత్ జరుగుతుందన్నమాట. ఇదంతా ప్రాక్టికల్గా జరుగుతుందన్నమాట. ప్రతిదీ మన కమ్యూనిటీలో బాండ్, ఫ్రెండ్షిప్, యూనిటీ అన్నీ ఉందండి. ఇప్పుడు అన్నీ ఆన్లైన్లోనే జరుగుతున్నా సరే కనెక్షన్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఆఫ్లైన్లో ఉన్నప్పుడు ఒకరికొకరు చూస్తేనే మనకు స్ట్రాంగ్ కనెక్షన్ ఉండేది అనమాట. ఇప్పుడు అలా లేదు, ఆన్లైన్లోనే ప్రతిదీ కూడా స్ట్రాంగ్ కనెక్షన్ అనేది ఉంటుందండి. సో నేను చెప్పేది ఏంటి అని అంటే, ప్రతి ప్లాట్ఫామ్లో మనం ఒక కొత్త లెర్నింగ్ అనేది మనం నేర్చుకుంటాం. ఇది ట్రూ, ఇది హండ్రెడ్ పర్సెంట్. బట్ దాన్ని మనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. దాంట్లో ఏదో ఒకటి ఉంటుంది, మనకు తెలియని కాన్సెప్ట్ ఏదో ఒకటి ఉంటుంది. బట్ అది మనం తెలుసుకొని మన లైఫ్లో మనం ఇంప్లిమెంట్ చేసిన రోజు మనం సక్సెస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. ఓకే, సో ఫైన్ అండి, ఈ వీడియోలో ఇంతే ఉంది. ప్రతి ఒక్కరు కూడా అందరికీ క్లియర్గా అర్థమైంది నేను అనుకుంటున్నా. సో అలాగే ఎస్టర్డే కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా ఇంకెవరైతే చూడలేదో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తమ్ముళ్ళు ఇస్తాను, చూడండి. మీ ఫ్రీ టైంలో ఇంకొక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకే, అండ్ ఇంకా మీరు మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. Thanks for your supporting అండి, thanks for your loving. ఇంకా మీరు మన గ్రూప్లో జాయిన్ అవ్వకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. Thank you so much అండి. Have a great day. Jai Hind.